Welcome to CBR news.
బహిర్భూమికి వెళ్లి నిరుపేద వ్యక్తికి తీవ్ర గాయాలు. నందవరం గ్రామానికి చెందిన తెలుగు పెద్ద గంగయ్య వేగువజామున నాగలదిన్నె రోడ్డు ప్రధాన రహదారి అయిన రోడ్డులో వర్షానికి చిత్తడిగా మారి గుంతలమయంతో తెలుగు పెద్ద గంగన్నకు వేకువజామున బహిర్భూమికి వెళ్ళేటప్పుడు రోడ్డు గుంతలో పడి వ్యక్తికి తీవ్ర గాయాలైనట్లు కాలనీవాసులు తెలిపారు. ఈ నాగలదిన్నె రోడ్డులో ఎంతమంది అధికారులను మొరపెట్టుకున్నా అధికారులు చలనం లేకపోవడంతో నందవరం గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతూ ఈ రోడ్డు గుంతల్లో కింద పడి కాళ్ళు, చేతులు, తల పగిలిపోయి ఎన్నో సంఘటనలు జరిగిన ఆర్అండ్బి అధికారులకు మొరపెట్టుకున్నా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారు. ఇప్పటికైనా ఈ రోడ్డు సమస్యను మరమ్మతులు చేసి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలని అధికారులకు తెలిపారు. మొన్న ఈ రోడ్డు గుంతలో పడిన నిరుపేద అయిన తెలుగు గంగన్నకు హుటాహుటిన హాస్పిటల్కి తరలించి వైద్యుల సూచన మేరకు వ్యక్తికి వెన్నులో, చిన్నులో ఎముకలు విరిగిపోవడంతో ఆపరేషన్ చేయడానికి హాస్పిటల్ యాజమాన్యం 3 లక్షల రూపాయలు అడగడంతో ఆయన కుటుంబ సభ్యులు ఏం చేయలేక దిక్కులేక నిరుత్సాహంతో ఉండిపోయారని కాలనీవాసులు తెలిపారు. CBR TV news chairman Boggula Raju.